పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాలన గారు, మిగతా మిత్రులు, పెద్దలు, మాజీ కౌన్సిలర్లు, నాయకులందరికీ, ముఖ్యంగా ఈ సమావేశాన్ని వీక్షించినటువంటి మీ అందరికీ కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా గత 10 సంవత్సరాల కాలంలో మరి ఏనాడు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కానీ, మరి పేదలకు సన్న బియ్యం ఇచ్చి మరి వారి కుటుంబాల్లో వెలుగు నింపాలన్న ఆలోచన కానీ చేయని వాళ్ళకు విరుగుడుగా ఈరోజు మన రేవంత్ అన్న ప్రభుత్వం మరి వచ్చిన వెంటనే మరి దాని మీద సమీక్ష చేసి ఈరోజు దాదాపు 70 లక్షల కొత్త రేషన్ కార్డులు ప్రతి పేదవానికి కూడా అందించే సంకల్పం చేసి ఈరోజు మరి రేషన్ కార్డులు ఇస్తున్న సందర్భంగా ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఒక 4000 కోట్లు పెడితే సన్న బియ్యం వస్తాయంటే ఏడికేం తేవాలన్న కేసీఆర్ ముఖం మీద వలిగేటట్టు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి నాణ్యమైన సన్న బియ్యాన్ని మరి పంపిణీ చేస్తూ ఉంటూ, మరి అదేవిధంగా అంతేకాకుండా గతంలో మనం డబుల్ బెడ్రూమ్ చేస్తాం, అల్లుడు వస్తే ఆడమంటాడు, కొడుకేస్తే ఆడమంటాడు అన్న కేసీఆర్ మరి ఎంతమందికి ఇచ్చిండు? వేలల్లో దరఖాస్తులు చేసుకుంటే 1-2 ఇల్లు ఇచ్చి చేతులు దులుపుకొని పోయిన సందర్భం మీకు తెలిసిందే. ఈరోజు జాగుంటే మరి ఖచ్చితంగా మనం కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి సాయం చేస్తున్నటువంటి రేవంత్ అన్న ప్రభుత్వాన్ని మనమందరం అజేయాలి. అదేవిధంగా ఒక సామాన్య కుటుంబం తీసుకున్నట్టయితే ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. దాదాపు ఎవరైనా కరెంటు బిల్లు కడుతున్నామా మనం? ఈరోజు తీసుకుంటే రేషన్ కార్డుతో సన్న బియ్యం వస్తున్నాయి. మరి 500కే సిలిండర్. ఈ విధంగా దాదాపు ఒక పేద మధ్యతరగతి కుటుంబానికి సహాయం చేస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి సర్కారును మనమందరం కూడా అభినందించాలి, వారికి తోడ్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు మన స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారు, మరి నాయకులు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మరి ఎంతో మంది పేదలకు మరి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు సహాయ సహకారాలు చేస్తా ఉన్నారు. మరి అభివృద్ధిలో కూడా మరి గత 10 ఏళ్లలో ఏ కార్యక్రమం చేయని కార్యక్రమాలు ఈ రోజు కేవలం 2 సంవత్సరాలు కూడా నిండలేదు ఈ ప్రభుత్వానికి. మన మెదక్ నియోజకవర్గంలో అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మీరంతా చూస్తూ ఉన్నారు. కాబట్టి మంచేదో చెడేదో మీరే గ్రహించాలి. ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ పాలన చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారుకు మనం అందరం కూడా బాసటగా ఉండాలని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తెలుసుకున్నాను. ధన్యవాదాలు.